ఇప్పుడే అందిన తాజా వార్త, దేశ చరిత్రలోనే మరో సంచలనమండి సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇటువంటి తాజా సమాచారాన్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు సంచలనం వెలువరించడం జరిగిందండి. నిందితునిగా ఇప్పటికే జైల్లో ఉన్నా సరే మరో కేసులో ముందస్తు బెయిల్ అయితే కోరవచ్చు అని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పష్టీకరించడం జరిగింది. ఇది దేశ చరిత్రలోనే ఒక సంచలనం అనే చెప్పుకోవచ్చు. ఒక కేసులో ఇప్పటికే కస్టడీలో ఉన్న నిందితునికి మరో కేసులో అరెస్టు చేస్తారనే భయం ఉన్నట్లయితే ముందస్తు బెయిల్కు దరఖాస్తు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఆ రెండో కేసులో అరెస్ట్ అయి ఉండరాదని ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice J B Pardiwala, Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనం తెలిపిందండి. ఇక ఒకవేళ అరెస్ట్ అయి ఉంటే రెగ్యులర్ బెయిల్కు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందని పేర్కొంది. జైల్లో ఉన్న నిందితునికి మరో కేసులో అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్ పొందే అవకాశం ఉంటుందా అనే న్యాయ అనే వివాదానికి సంబంధించి సోమవారం ధర్మాసనం ఈ తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. ఇటువంటి కేసుల్లో సెషన్స్ కోర్టులు, హైకోర్టులు బెయిల్ ఇవ్వరాదనే నిషేధం ఏమీ లేదని కూడా స్పష్టం చేసింది విస స్పష్టం చేసింది. అలాగే అలాంటి నిషేధం చట్టం సంకల్పానికి వ్యతిరేకమని తీర్పును చదివి వినిపించిన జస్టిస్ పార్దివాలా పేర్కొన్నారు. ధనరాజ్ అశ్విని అనే వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో దాఖలు చేసిన కేసులో ఈ విధంగా తీర్పు అయితే వెలువడిందండి. ఇది దేశ చరిత్రలోనే సంచలన తీర్పుగా వెలువరించవచ్చు. ఎందుకైతే ఎందుకంటే ఒక కేసులో అరెస్ట్ అయ్యి మరో కేసులో దోషి అని తెలితే నిందితునికి అరెస్ట్ చేస్తారనే భయం ఉన్నట్లయితే ఆ కేసుకి సంబంధించి ముందస్తు బెయిలుకు అర్హులని చెప్పేసి సుప్రీంకోర్టు ఇటీవలే స్పష్టం చేసింది. సో ఇదండి వాళ్ళ సుప్రీంకోర్టుకు సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్.